హాయ్ హలో, మా బామ్మ చేసిన సున్నుండలు. వీటిలో ఉండే పోషకాలు మనకి కాల్షియాన్ని, రోగనిరోధక శక్తిని, ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వటానికి ఉపయోగపడతాయి. పావు కిలో మినుములు తీసుకొని అవి బాండీలో వేసి మంచిగా దోరగా వేయించుకొని అవి మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పావు కిలో పంచదార తీసుకొని అవి కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మినుములు గ్రైండ్ చేసుకున్న పొడిని, పంచదార పొడిని ఒక గిన్నెలో వేసుకొని మంచిగా కలుపుకొని అందులో దానికి సరిపడినంత నెయ్యి వేసి మంచిగా కలుపుకోవాలి. చేస్తున్న ఉండ సరిగా వస్తుందా రాలేదా అని ఒకసారి చూసుకోవాలి. సరిగా రాకపోతే మళ్ళీ కొంచెం కాచిన నెయ్యిని అందులో వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. వేడివేడిగా నెయ్యి ఉంటుంది కాబట్టి చేయి కాలుతూ ఉంటుంది, కొంచెం చూసి జాగ్రత్తగా కలుపుకోవాలి. నెయ్యి సరిగ్గా సరిపోకపోతే ఉండలు పగుళ్ళు రావటం, లేకపోతే ముద్ద సరిగా లేకుండా విరిగిపోవటం జరిగిద్ది. రోజుకి ఒక సున్నుండ తింటే చాలు. Please subscribe my channel.